Hi hello good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేపి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మన ఆనంద నిలయానికి అందరూ రావడం, అల్లరల్లరి చేయడం, ఇదంతా నిన్నటి వీడియోలో షేర్ చేశాం కదండి. నెల్లూరు నుంచి చెల్లి వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరూ వచ్చారు. మా గర్ల్ గ్యాంగ్, బచ్చా గ్యాంగ్ అనమాట బేసిక్గా వచ్చిన వాళ్ళంతా. ఇంకా మేమంతా కలిస్తే ఏ రేంజ్లో అల్లరి చేస్తామో మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి. లేదు కొత్తగా చూసే వాళ్ళకైతే నిన్నటి వీడియో చూస్తే క్లారిటీ వచ్చే ఉంటుంది, వీళ్ళు టాప్ లేపేసి అల్లరి చేస్తూ ఉంటారు అని చెప్పి. మన అత్తవారింట్లో ఉన్నప్పుడు మన బాధ్యతలు, మన పనులు, పద్ధతిగా ఉండడాలు ఇవన్నీ కామనే కదా. పుట్టింటికి వచ్చినప్పుడు మాత్రం మనలోని చైల్డ్ బయటకు వస్తారు కదా. సో అలాగే ఫుల్ అల్లరి చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలందరూ బయట ఎండలో ఆడుతున్నారని లోపల తీసుకొచ్చి వాళ్ళని ఏదో గేమ్ ఆడిద్దాము అని చెప్పి స్టార్ట్ చేసాము. బట్ వాళ్ళకన్నా ఎక్కువ మేమే అల్లరి చేసాం అనమాట, అంత ఎంజాయ్ చేసాము.
చిన్న కొట్టండి మాయ, ఎముకలు చూడు వాచిపోయింది. ఎవరు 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 ఎవరు
ఆగు, ఆడి
నేను
నువ్వే తీసుకురా.
ఓ నేనా? రాయి రాయి రాయి.
ఎవరో
ఇంకా మధ్యాహ్నం వరకు రకరకాల గేమ్స్ ఆడాక లంచ్ అరేంజ్ చేస్తాం అనమాట పిల్లలందరికీ. ఫస్ట్ పిల్లలందరూ తినేస్తే ఆ తర్వాత తల్లులు తినచ్చు అని చెప్పి ముందు పిల్లలందరినీ లైన్లో కూర్చోబెట్టి ఏదో బాయ్స్ హాస్టల్లో వడ్డించుకుంటున్నట్టు వరుసగా వడ్డించుకుంటూ అందరికీ పెట్టుకుంటూ వెళ్ళిపోయాము.
ఎలా చూడండి స్కూల్ లాగా. సాంబార్ చికెన్ కూడా ఉంది. పిల్లలు ఎవరన్నా తింటే చికెన్ తింటారు.
చాలే నీళ్ళు పోయికు.
ఇలా చూడు, ఆ పెద్ద మనిషి తినే పెద్ద మనిషి అదిగో మధ్యలో.
ఏం చేస్తున్నావురా నువ్వు?
వాడికో ప్లేట్ అంట మళ్ళీ నువ్వు చూడండి.
అన్నం తింటావరా నువ్వు? సన్ను
తింటాడంట.
తినండి రా తినండి. చికెన్ అంటే అందరి చేతులు పగిలుతున్నారు కదా.
అదే
సరే ముందు తిని పచ్చడి తిని ఫస్ట్.
వెయ్యి అది సాంబారు వేసుకుంటారు. అది నిన్నటిది.
అందరు ఇదిగోండి వరుసగా round round round.
ఒకళ్ళు ఇటు వచ్చేయండి.
Warden warden పేరు ఇక్కడ కూర్చున్నారు ఈ హాస్టల్కి.
చికెన్ అడుగుతున్నా.
ఓ
ఇవి బాగున్నాయి ఫ్రై,
ఇక్కడంతా హాస్టల్ పిల్లలు.
ఫ్రై బాల్స్ బాగున్నాయి.
Meal maker
కొనుక్కోయారా? Meal maker
తినండి. ఎవరికి ఏం కావాలో అడగండి రా. ఓకే
ఏమైందా?
ఇప్పుడు తింటున్నాం.
తల్లుల బ్యాచ్ భోంచేస్తున్నది. మీరు తల్లేగా మీరు తినేసారేంటి అని అనొచ్చు. నేను తల్లి నుంచి ప్రమోషన్ పొంది అమ్మమ్మకి వెళ్ళాను.
తల్లులకే తెల్లయింది.
తల్లులకే తల్లి అయ్యాను నేను, అందుకని మేము ముందు తినేసాం.
వంకాయ
మిగతా పిల్ల బ్యాచ్ అంతా కూడా పైకి ఎక్కారు పడుకోవటానికి. పడుకోమని పంపించాం,
వాళ్ళు ఎక్కడ పడుకుంటారో
వాళ్ళు ఎక్కడ పడుకుంటారు, ఆటలు ఆడతారు. చెప్పులు వేసుకెళ్ళారా కాళ్ళు అంటుకుంటాయి. ఓపెన్ దానికే కదా వెళ్ళింది. అయ్యో చెప్పులు వేసుకెళ్ళమనాల్సిందే.
ఓసారి అంటుకుంటే రెండోసారి అల్లే వేస్తారు.
వాళ్ళే వేసుకెళ్తారా?
అసలు ఎవరు వేసుకొని కింద దిగారు? మావి ఇక్కడే ఉంది. పిల్లలు వేసుకొని దిగారు.
సో తిండాలు అన్నీ అయ్యాక ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? ఇదిగోండి, రీల్స్ కోసం వెతుకులాట.
రీల్
అందరూ ఉంటే మరి ఏమో రీల్స్ చేసుకుందాం అంటే ముందు అది ఎతకడానికి ఎతికి ఎతికి కళ్ళు లొట్టమయ్యేలా ఉన్నాయి.
ఇల్లంతా ఎతుకుతున్నాను నేను. చూడండి, ఒక పక్కన ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకుని పని సగం చూడు చూడు చూస్తున్నాను చూస్తున్నాను.
ఇటు చూస్తుంది, అటు చూస్తుంది, ఇటు చూస్తుంది, అటు చూస్తుంది. సో అలాగే రీల్స్ గురించి ఇప్పుడు వెతుకులాటకే టైం పట్టేస్తుంది. చేయడం ఏమో ఏం ఏం చేస్తామో తెలియదు కానీ ప్రతిసారి ఇదే అవుతుందప్ప. నెల్లూరులో ఒకటే రీల్ చేసాం, ఇట్లా చేసి పోస్ట్ చేసాను, చూసారు కదా షార్ట్స్,
నేనే షేర్ చేశాను.
మంచిదానివా. సో ఇప్పుడు మినిమం మినిమం టు మినిమం మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అన్నా రీల్స్ చేయాలి.
ఓకే,
అన్ని రీల్స్ ఎవరికన్నా ఉంటే మాకు కూడా లింకులు పంపించండి.
కజిన్స్వి
ఎత్తుక్కో ముందు చేయడం కన్నా ఎత్తుక్కోవడానికే కళ్ళు లొట్టపోతున్నాయి ఇక్కడ. సరే, మేము అదే పనిలో ఉన్నాము. మేము చేస్తే డెఫినెట్గా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, అందులో అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాము. You can follow us and మా రీల్స్ చూడొచ్చు. ఆపేసేయండి,
చెప్పింది ఎక్కడ ఆఫ్ చేయాలంట?
బంద్ చేస్తారు. అంతా ముచ్చట్లు, బాయ్స్ అంతా వాటరింగ్లు అయినాయి. ఆఫ్ చేస్తారా?
ఆ గొట్టం జాగ్రత్త.
ఇక్కడో బ్యాచ్, ఇక్కడో బ్యాచ్, ఆ లోపల బ్యాచ్. రే బయటకు వచ్చేయండి అందరూ. ఇక్కడ అంతా టికెట్ల బుకింగ్, ఎవరి జర్నీ ఏంటి, ఎప్పుడు కథ కమ్మ మిషి, ఎవరు పే చేయాలి. ఇదిగోండి, ఎవరికి ఎవ అందరినీ వద్దు వద్దు నేనే పే చేస్తా అని మా కుమారి అందరి టికెట్లు తనే బుక్ చేస్తుందంట కదా. చూడండి, ఫోన్ పట్టుకొని ఎంత అయింది చెప్పండి అంతే అంటుంది.
ఇది ఆంధ్రులు ఏమనుకోవాలా? కుమార్ కుమారి ఇటు చెల్లేస్తుందా?
సూపర్.
మరి
ముందు మా ఆయన చూడకూడదు ఈ వీడియో.
Thank you Kumar.
ఎలాగ నీకు ఎంత ఇచ్చాను, ఏం చేసుకొచ్చావు నన్ను అడుగుతారు.
కుమారి
బడ్జెట్ లోటు పెట్టావు కదా
మీ ఆయన అన్న కుమారి మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కదా అన్నాడు.
ఏంటి ఏంటి
మా ఆయన అయితే అది కూడా
మా మా ఆయన డైలాగ్ కదా.
అదే మా ఆయన అది కూడా
మా ఆయన అయితే ఇలా అంటారు, మా ఆయన అయితే ఇలా అంటారు, మాట్లాడుకుంటున్నారు వీళ్ళు.
ఇదిగో ఈడు, ఇదిగో ఈడుగో స్నానం చేపించాలి.
ఏంటి మధ్యలో అడుకోవాలా? స్నానం చేపించాలంట మా వాడికి.
నేను చేపిస్తారా?
తడిచిపోయాడు కదా,
ఏరా టమాటాలా?
టమాటాలు
తడిచిపోయాడు.
టమాటాలు వచ్చినాయి.
వచ్చేసినాయి అని
కాదు, టమాటాలు వచ్చినాయి అంటే టమాటాలు కాదు, నీళ్ళు పోసారుగా తడిచిపోయాడు. అయ్యి కాదు, స్నానం చేయించాలి.
పోస్తాందా, నేను పోస్తాందా, నేను పోస్తాందా.
అమ్మమ్మ చేస్తుంది వెళ్ళు.
టమాటాలు వచ్చేసినాయి నీకు.
సరే నేను సరే, నా దగ్గరికి వస్తాను.
సరే, ఇక్కడే సినిమా చూసుకుంటా ఉండండి, నేను బయటకు వెళ్ళేసి వస్తా. Okay, bye bye everyone. బయటికి వెళ్ళి కేక్ తీసుకొస్తా. చాలా రోజుల తర్వాత నాన్నతో బైక్ పైన వెళ్తున్నా. ఎప్పుడు అందరం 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 వేసుకుని వెళ్ళడమే కదా కారులోనే, కానీ బైక్ పైన వెళ్ళలేదు. చాలా రోజుల తర్వాత నాన్నతో బైక్ పైన షికారు.
హాయిగా ఉంది.
గాలి తోలుతుంటే ఇంకా హాయిగా ఉంది. సో వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చుకుని వచ్చేద్దాం. నాన్న నాకు కటోరా కావాలి. మనందరం చిన్నప్పుడు ఇలాగా నాన్నతో బైక్ పైన ఎక్కించుకొని కావాల్సినవన్నీ కొనుక్కొని రావడం ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాము. బట్ లైఫ్లో పెరిగే కొద్దీ, అంటే ఏజ్ పెరిగే కొద్దీ మనం పేరెంట్స్ అయిపోవడం, మన పిల్లలతో అందరం వెళ్ళడం, ఇంకా బైక్ పైన ఎక్కువ ట్రావెల్ చేయకపోవడం, అంటే ఎక్కువ పెద్ద ఫ్యామిలీ అయ్యేసరికి కారులో వెళ్ళడము ఇలాగ ఎక్కువ అవుతూ ఉంటుంది కదా. చాలా రోజుల తర్వాత నాన్నతో కలిసి బైక్ పైన వెళ్ళి నాకు కావాల్సినవి అన్నీ కొనుక్కొని తెచ్చుకుంటున్నాను అనమాట. ఎప్పుడో చాలా సంవత్సరాలే అయినట్టుంది. అంటే నాన్న ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినా నేను తిప్పేదాన్ని. ఇంకా ఎక్కడికైనా వెళ్ళినా కార్లోనే అందరం కలిసి వెళ్ళడము అలా కదా. సో నేను నాన్న మాత్రమే వెళ్ళడం అనేది చాలా రోజుల తర్వాత ఇవ్వాలి అనమాట. ఫస్ట్ అయితే ఒక పార్సిల్ రిసీవ్ చేసుకోవాలి. సో పార్సిల్ తీసుకోవడానికి బస్ స్టాప్కి వెళ్ళిపోయి పార్సిల్ తీసుకున్నాము. అక్కడి నుంచి మళ్ళీ బేకరీకి వెళ్ళిపోయి కేక్ అవి తీసుకున్నాము. ఇంట్లో కావాల్సిన స్నాక్స్ ఇట్లాంటివన్నీ అనమాట. ఇంకా నాన్న ఇది కావాలి అది కావాలి అని అంటే ఏది కావాలంటే అది, ఇదెందుకు అదెందుకు లేదా ఎంత ఏం అడగరు నాన్న. ఓకే ఓకే అంటారన్నమాట. ఏది అడిగితే అది ఇప్పించేస్తూ ఉంటారు. మనకు కూడా ఏంటంటే అట్లాంటి చిన్న చిన్న అడిగి తీసుకోవడము, ఇది కావాలి అది కావాలి అని మారం చేసినట్టుగా చేయడం, ఇవన్నీ ఏంటంటే ఆ చిన్ననాటి జ్ఞాపకాల్లాగా అనిపిస్తూ ఉంటాయి. సో నాకు కావాల్సిన అన్ని స్వీట్లు, హాట్లు, కేక్లు, చాక్లెట్లు, అంటే ఇంట్లో కూడా అందరూ ఉన్నారు కదా, అందరికీ అన్నీ తీసుకొని ఇంటికి వచ్చాము. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా మేము రెడీ అయిపోయాము. సో మార్నింగ్ నుంచి అసలు టైం ఎలా గడుస్తుందో తెలియదు, గడిచిపోయింది. షన్నమ్మ ఏంటిరా మావాడు వచ్చాడు మెల్లగా.
ఓ
ఇప్పుడు ఒకళ్ళు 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 అందరూ రెడీ అవుతున్నాం అనమాట. ఎందుకంటే కేక్ కటింగ్ చేయాలి కదా అందుకని.
లిప్స్టిక్ అంటించేసా నీకు, చూసుకో అద్దంలో, అద్దంలో చూసుకో, లిప్స్టిక్ అంటించేసా.
అయ్యయ్యో చూడు అమ్మమ్మ లిప్స్టిక్, ఇటు
మళ్ళీ ఇటు ఇటు ఇటు
అమ్మమ్మ లిప్స్టిక్ వేసేస్తుంది.
అంటించేత అంటించేత
పారిపోతున్నాడు పారిపోతున్నాడు. ఇది కూడా మా చెల్లెమ్మ ఇంకా రెడీ అవుతోంది.
కాలు జాగ్రత్త.
అమ్మ రెడీ అయిపోయింది. అమ్మ ఒకసారి ఇట్రా, ఇంకా పక్కవ్వా. మా అమ్మ మళ్ళీ కొత్త చీర కట్టుకుంది. పొద్దున్న చీర ఇప్పుడు చీర.
ఇది
ఇదిగోండి, ఉండండి ఫుల్ లుక్ చూపిస్తాను మీకు. అట్లాగే ఉండండి కదలకుండా ఉండు, నేను చూపిస్తా.
ఇది ఇదేంటది బాతిక్, నెల్లూరు లతా క్రియేషన్స్ వాళ్ళు పంపించారు ఈ శారీ.
ఇది
బాతిక్ Chanderi with batik,
చందేరి పైన batik print, colour చాలా బాగుంది కదమ్మా.
వైలెట్ కలర్ చాలా బాగున్నది.
వైలెట్ బాగుంది ప్రింట్.
ఇదిగో బాతిక్ ఇలా ఉంటుంది, ఇదంతా కూడా జరీ వస్తుంది ఇక్కడ పళ్ళుకి ఇట్లా అన్నమాట ఈ శారీస్. ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ చాలా రకాలు ఉన్నాయి. వైలెట్ ఇట్లా విత్ బాతిక్తో పంపించారు, నాకు చాలా బాగా నచ్చింది. వెంటనే బ్లౌజ్ కూడా కుట్టించుకున్నాను, ఎందుకంటే ఈ కలర్ బ్లౌజులు లేదు మరి.
బ్లౌజ్ <laughs> నా దగ్గర లేదు అంటావా? సరే, బాగుంది, చాలా బాగుంది.
కుట్టేసాను. బాగుందా? Thank you.
నాన్నని చూపిస్తాను, నాన్న రెడీ అవుతున్నారు, నాన్నని కూడా చూపిస్తా. మా చెల్లి కూడా వచ్చింది. చెల్లి
ఉందా?
ఇదిగోండి రెడీ అయిపోయింది మా పాప సుశీల. దా
Yeah yeah I'm ready I'm ready.
బాగుంది.
మా మ్యారేజ్ డే సందర్భంగా, బర్త్డే సందర్భంగా అందరూ కొత్త బట్టలు వేసుకున్నారు.
ఇదిగోండి అందరూ అలా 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 అందరూ కొత్త బట్టలే. ఇంతకీ నేను ఎలా రెడీ అయ్యాను, నా ఫుల్ గెటప్ ఏంటన్నది చూపించలేదు కదండి. ఇదిగోండి, యాక్చువల్గా వీడియో తీసుకోవడం మర్చిపోయాను అనమాట, అందుకే పిక్ షేర్ చేస్తున్నా. ఈ డ్రెస్ అమెజాన్లోనే తీసుకున్నాను. మంచి పార్టీవేర్ డ్రెస్లా అనిపించింది అనమాట. అప్పుడు తీసుకున్నప్పుడు కూడా మీకు షేర్ చేశాను. అది ఈ రోజు వేసుకున్న అమ్మ వాళ్ళ యానివర్సరీకి. మంచిగా సింపుల్ పార్టీవేర్ డ్రెస్, అంటే ఎప్పుడు చీరలే కాకుండా డ్రెస్సులు వేసుకోవాలనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తా. ఏమో ఇక్కడ కూర్చొని మ్యాచ్ చూస్తున్నారు.
ఒక్కొక్కళ్ళు రండి. అదిగో వచ్చావా?
ఇదిగోండి ఐపీఎల్.
ఇలా చూడు.
వచ్చారా? రండి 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 రండి, సుస్వాగతం స్వాగతం. డోరేసే నాన్న. ఏ జాత వచ్చేసావా? చూడు వచ్చేసా అంట.
షన్ను ఏది?
కేక్ ఓ రివర్స్లో వచ్చిందా? వెయిట్ I show you. ఇదిగోండి Happy anniversary అని అట్ని చూపిస్తాను.
Mom and dad.
ఇదిగోండి ఇది happy anniversary mom and dad అని ఏమన్నారా దాని మీద?
Dad. Happy anniversary mom and dad.
ఇవేంటి చెప్పు, ఇవేంటి?
హంసలు. హంస
హంస, స్వాన్. స్వాన్ ఏం చేస్తుంది తెలుసా?
నీళ్ళలో ఉంటుంది.
ఎగురుద్ది.
నాకు తెలుసు,
అయ్యో ఒకడు ఎగురుద్ది అంటున్నాడు, ఒకడు నీళ్ళలో ఉంటుంది అంటున్నాడు.
నాకు తెలుసు.
పాలల్లో ఉన్న నీళ్ళు.
పాలు పాలు నీళ్ళు వదిలేస్తుంది.
పాలు నీళ్ళు కలిపెడితే పాలు తాగేసి నీళ్ళు వదిలేస్తుంది.
అంటే మంచి చెడు రెండు ఉంటే అందులోంచి మంచి మాత్రమే తీసుకోవాలని. అర్థమైందా?
ఇందులో ఎంత మీనింగ్ ఉందమ్మా,
అవును మరి మీరు అలా మీరు అలాగే కదా, మమ్మీ మా మమ్మీ డాడీ కూడా అలాగే కాబట్టి సింబాలిక్గా అలాగే తెచ్చాం అనమాట. చూడండి అందరు వింతకు వస్తున్నారు, రండి రండి రండి. దీనిలో చాలా మీనింగ్ ఉంది, ఇప్పుడే పిల్లలకి చెప్తున్నాం.
చాలా చాలా మీనింగ్ గా తెచ్చింది. చూడండి చూడండి కేక్.
ఇదంతా వాటర్ తాగి మిల్క్
వాటర్ తాగి కాదురా, పాల పాలు తాగి ఓన్లీ అందులో పాలే తాగి నీళ్ళని వదిలేస్తాయి.
తాగి
పాలు నీళ్ళు కలిసి ఉంటాయి కదా, ఓన్లీ పాలే తాగి నీళ్ళని వదిలేస్తాయి అన్నమాట.
ఏంటి వాటర్ మంచి తీసుకొని చెడు వదిలేసింది.
పాలు పెడతారా?
పాలల్లో వాటర్ ఉంటాయి,
ఓన్లీ మంచి తీసుకొని చెడుని వదిలేయాలి. గుడ్డు తీసుకోవాలి, బ్యాడ్ వదిలేయాలి.
అంటే వాటర్ కాదు.
గుడ్డు.
గుడ్డేరా రే అందరూ పాడాలి.
టీవీ లేదు
Okay, happy anniversary.
ఏమని?
Happy
ఆగండి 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 ఆగండి.
One two one two three చెప్పు.
Okay ready.
ఒరే మీరు కాదురా, ఒక నిమిషం ఉండు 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 ఉండు, మేము చెప్తాము వన్ టూ త్రీ, అప్పుడు మీరు పాట పాడండి హ్యాపీ Anniversary.
ఓకేనా? కట్ చేయి.
ఓకేనా? One two three.
Mummy daddy.
పెళ్లి తింటే
మొన్న ఏదో పాడారు చెల్లి పెళ్ళి నూరేళ్ళ పంట అది సాగాలి కోరుకున్న వాడి.
నూరేళ్ల
మీకు ఎవరు రాదా?
ఇది వితౌట్ క్రీమ్ది, అది విత్ క్రీమ్ది.
భలే ఉన్నావు.
ఆ అను ఆ
చిన్న ముక్కలు తినచ్చు.
మామ అట్లా నోరు పెట్టు మమ్మీకి. ఉండు, చిన్న ముక్క తీసుకో.
చిన్న ముక్కలు తీవే.
కాదు, మమ్మీ నోట్లో పెట్టు, నేను డాడీ నోట్లో పెడతా. చెల్లి వంగకు, చెల్లి వంగకు.
సరే, సిట్ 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 సిట్. ఇట్లా కూర్చోవాలి, అందరు కూర్చున్నారు కదా.
ఈడు పెట్టేస్తారు.
అటు ఇటు తిరిగి, ఇటు తిరుగు షన్ను, ఇదిగో ఇటు తిరగాలి.
అరే అరే, చిన్న చిన్న ముక్కలు పెట్టండి రా.
కెమెరాని చూడు, ఏముంది అక్కడ?
Thank you.
Butterfly ఉందా? ఏ కలర్ ఉంది ఫోన్?
చాలు, మీరందరు రండి. స్టాండింగ్.
ఆశీర్వదించాడు.
నీ నైనేష్ నైనేష్ నైనేషో.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. జాతి చమ్మి.
ఈ ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీ.
అబ్బో, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
షన్ను హక్ చేసుకో, లేచి
ఒరే, టీ షర్ట్స్ భలే ఉన్నాయిరా.
అరే రే రే రే.
హక్ చేసుకో, హక్ చేసుకో లేచి.
Don't stay.
సౌమిత్ ఏం చెప్పా నీకు? లేచి హక్ చేసుకో అంటుంటే. ఓకే,
నాకు అన్నయ్యలు వెళ్ళండి.
పాస్ పెట్టే.
షన్న ఇలా చూడమ్మ.
అమ్మ దగ్గరికి వెళ్ళు, అమ్మ దగ్గరికి వెళ్ళు.
అమ్మ కాళ్ళకు దొక్కు.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
నువ్వు కూడా పెట్టు. దండం పెట్టు షన్ను.
మోహ పక్క ఆ చున్నీ తీసేరా అక్కడ, ఆ చున్నీ తీసే.
సిగ్గులోడు తప్ప.
షన్ను పెట్టు, షన్ను వెళ్ళి. దండం పెట్టు.
షన్ను కాళ్ళకు దండం పెట్టు, కాళ్ళకు దండం పెట్టు.
వన్ బై వన్.
వన్ బై.
నా బాబు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. తాతకి ఆయుర ఆరోగ్య
లేచి హ్యాపీ Anniversary చెప్పు, హ్యాపీ Anniversary చెప్పు.
హ్యాపీ Anniversary చెప్పాలి.
కరెక్ట్గా చెప్పాలి
కిస్ ఇవ్వాలి, కిస్ ఇచ్చి చెప్పాలి
నాకు.
తాతకి
తాతకి. తాతకి. ఇప్పుడు వచ్చింది కుమారి.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండండి.
ముందు గుడ్డు.
కుమారి పిల్లలు. షన్ను వెనక్కి రారా.
సుఖంగా సంతోషంగా ఉండండి. బాగా చదువుకోవాలి,
షన్ను ఇద్దా.
వీళ్ళిద్దరు కుమారి పిల్లలు.
వృద్ధిలోకి రావాలి, అమ్మ చెప్పినట్టు వినాలి, ఓకేనా?
ఓకేనా?
Very good boy.
రా.
Next Kalyani.
Next Kalyani.
ఇక్కడే ఉందా?
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సంతోషంగా ఉండమ్మా, సుఖంగా సంతోషంగా ఉండు. నెక్స్ట్ బిడాస్ కళ్యాణి పిల్లలు నెక్స్ట్ క్యూలో.
కళ్యాణి పిల్లలు, ప్రజెంటింగ్ కళ్యాణి పిల్లలు అని వాళ్ళు.
ఇదొకళ్ళు, ఇదొకళ్ళు. దా.
వెరీ గుడ్ తల్లి.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి.
పవర్ఫుల్.
ఈడు పాక్కుంటూ పాక్కుంటూ ఒరే వదలరా కాళ్ళని ఇంకా
ఆడికి అసలే ఆడ తాత అంటే ఇష్టం.
అదే అదే మిస్ అయ్యి వాడు అటు వెళ్ళిపోయినట్టున్నాడు, పక్కుండా వచ్చాడు.
పిచ్చి. అదే
బాగా చదువుకోవాలి, ఓకే.
నెక్స్ట్ కావ్య వెనక్కి వచ్చేసి.
నెక్స్ట్ కావ్య, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, సుఖంగా సంతోషంగా. నెక్స్ట్ రండి రండి బాబు రండి.
ఆ తర్వాత ఆ వీడియో అంతవరకు కట్ చేసి మాకు కూడా పెట్టు.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఇలా చూడండి, బాగా చదువుకోవాలి, అమ్మ చెప్పినట్టు వినాలి. Okay, good boys.
అందరూ అయిపోయారా? అరే
మంచోడు వీడు.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, సుఖంగా
ఏడు బాబు
పాతతో బాగా కలిసి ఉన్నాడు.
సంతోషంగా ఉండి బాగా చదువుకుని అమ్మ నాన్నకి మంచి పేరు తేవాలి.
ఓకే.
Very good. అందరు అయిపోయారా? అయిపోయిందా?
అందరికీ చేశారు బ్లెస్సింగ్స్ ఫొటోస్.
ఫొటోస్ Photos photos.
అందరూ కూర్చోండి.
అరే అందరు ఇటు రండి రా కూర్చోండి అందరు. వన్ టూ ఉండు, వన్ టూ త్రీ
ఒకసారి అందరు వచ్చేయాలండి, మళ్ళీ వదురు.
అమ్మమ్మ తాతయ్య చెప్ప
చెప్పక.
ఒరే ఒరే తల్లి, ఇలాగే
కాదమ్మా,
అయితే ఈ నానమ్మ అమ్మమ్మ గొడవ లేకుండా గ్రాండ్ మా గ్రాండ్ పా
ఇలాగే
వద్దు వద్దు వద్దు, అమ్మమ్మ తాతయ్య అని.
అనుకుందామా? అమ్మమ్మ తాతయ్య అని అందాం. ఓకే, అందరూ ఇలా వన్ టూ త్రీ చెప్తే అప్పుడు చెప్పండి. Okay, one two three.
okay, We love అని కదా. కూర్చో షన్ను, మంచి కూర్చో.
Ready?
One two three.
Thank you
One, two, three. Happy anniversary.
Okay okay okay.
daddy. ఇంకా ఫోన్ కెమెరా
Shannu, Shannu ఎట్రా?
దా.
పిల్లలందరం కలిసి అమ్మ నాన్న Anniversary సెలబ్రేట్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఏం చేసాం అదంతా రేపటి వీడియోలో చూద్దరు కానీ. That's it for today friends. See you all in another video. Till then take care and bye.